హాయ్ ఫ్రెండ్స్, ఇంత పొద్దున్నే ఏం గొర్రెల కాడికి వచ్చింది అనుకుంటున్నారా? ఈ రోజు అయితే గొర్రెల రప్పం నూకే వాళ్ళు అయితే లేరనమాట. నేనైతే గొర్రెపిల్ల రప్పం అయితే వచ్చి నూకేసిన. చూడండి, అంతా క్లీన్ అయితే అయిపోయింది. అవైతే తాడ్లు అయితే ఇంకా గడ్డి కట్టేదనమాట. గడ్డి పీకేకైతే పోయినారు. నేనైతే రప్పం నూకేదైతే అయిపోయింది. ఇంకా నాన్నమ్మ అయితే ఆడ గొర్రెల కాడ ఉందనమాట. ఇంకా అమ్మ బన్నీ కూడా వచ్చినారు గొర్రెల కాడ ఉండేకి. గొర్రెలు అయితే ఇంకా వేరే చోటుకి వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి ఈరోజు అయితే ఒక గొర్రె పిల్ల అయితే చనిపోయింది మందైతే. దాన్ని అయితే గొర్రెపిల్ల రప్పంలోనే ఉంచినాం. ఎందుకంటే వేరే ఉన్న గొర్రెలు అయితే దాంట్లో స్మెల్ చూడకూడదు అనమాట. చూడండి, చింత చెట్టు కింద అయితే ఇంకా గొర్రెపిల్లని అయితే ఎత్తాం. చాలా నీడు ఉంటుంది కాబట్టి చింత చెట్టు కింద చాలా పెద్దగా ఉందన్నమాట చింత చెట్టు అయితే. దీని కిందే అనమాట గొర్రెపిల్లలు వేసి. చూడండి ఎట్లుందో రప్పం అయితే. ఇంకా నేనైతే గొర్రెల కాడికి అయితే పోతున్నాను. బన్నీ అమ్మ అయితే గొర్రెల కాడ ఉన్నారు, చూపిస్తాను వాళ్ళని కూడా. బన్నీకి అయితే చాలా ఇష్టం అనమాట. చూడండి, నానమ్మ, అమ్మ, బన్నీ అయితే అక్కడ మంచం మీద అయితే కూర్చున్నారు. ఇంకా గొర్రెల కాడ అయితే కింద పనుకోరు, ఎందుకంటే పురుగా పుట్ర వస్తుంటాయి కాబట్టి మేమైతే మంచాలు అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఆ కడ్డీలు ఎందుకు అనుకుంటున్నారా? ఆ కడ్డీలు అయితే వానల కాలం అయితే ఆ కడ్డీలకి అయితే పట్టేసుకుంటాం అనమాట. మేమైతే కొంచెం ప్లాన్గా చేసుకున్నాం మంచాలు. ఇంకా గొర్రెల రప్పం అయితే దాంట్లోకి ఎక్కువ అంటే నల్ల నేలలో తోలితే గిన దాంట్లోకి ఎక్కువ వేడైపోయి చనిపోతాయి అన్నమాట గొర్రెలు అయితే. అందుకనేసి ఎర్ర నేల అయితే తోలుతున్నాం. చూడండి, నేల అయితే బాగా మంచిగా ఉంది, వేడి కూడా తక్కువగా ఉంటుంది అనమాట ఈ నేలలో అయితే. చూడండి, గొర్రెలు అయితే ఇంకా పడుకున్నాయి పొద్దున్నే కాబట్టి. ఇంకా నాన్నమ్మ, అమ్మ, బన్నీ అయితే మాట్లాడుతున్నారు. చూడండి ఆడున్నారు. వాడికైతే చాలా ఇష్టం అనమాట గొర్రెల కాడికి వచ్చేది. అందుకనేసి అమ్మ నేను బన్నీని పిలుచుకొని అయితే వచ్చినాము చూపించుకొని పోదామనేసి. చూడండి ఎలా ఉందో మా తోటంతా. ఇంకా కొన్ని గొర్రెలు అయితే ఇంకా బయటే ఉన్నాయన్నమాట. అవైతే ఇంకా మన పక్క తోటలో అయితే జొన్న పెట్టినారు. జొన్న దగ్గర వెళ్ళిపోతాయని నాన్నమ్మ అయితే అక్కడే కూర్చుంది.
Hi, good morning. మమ్మ తిన్నారా? టీ తాగినారా? టీ బాగున్నారా? బాగున్నారా? మేము వాక్ పోతున్నాము. వాకు. బాయ్ బాయ్.